ఇప్పుడైతే మొత్తానికి టీఎస్పీఎస్సికి లైన్ క్లియర్ అయిపోయింది. ఇక ఇక్కడ మనం చూద్దాం, కొత్త టీఎస్పీఎస్సికి లైన్ క్లియర్ అయిపోయింది. అయితే రాజీనామా ఎవరైతే చేయ చేశారో టీఎస్పీఎస్సిలో ఉన్నటువంటి సభ్యులు, ఆ చైర్మన్ వారి యొక్క రాజీనామాను గవర్నర్ ఇప్పటికీ ఆమోదించినట్టుగా ఆ వార్త అయితే మనం చూస్తున్నాం. ఇక చైర్మన్ ముగ్గురు సభ్యులు రాజీనామాలకు గవర్నర్ ఆమోదం అయితే తెలిపేసింది. ఇక ఎట్టకేలకు ఇక కొత్త టీఎస్పీఎస్సిని ఏర్పాటు చేయబోతున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం అంటూ మనం ఇక్కడ చూస్తున్నాం. ఇక వీరి స్థానంలో కొత్త వారితో పాటు మరో ఐదుగురు సభ్యులు నియామకం పైన ప్రభుత్వం దృష్టి పెట్టనుంది. ఇక ఈ రాజీనామా చేసినటువంటి సభ్యులతో పాటుగా మరో ఐదుగురిని కూడా నియమించే రకంగా రాష్ట్ర ప్రభుత్వం ఒక దృష్టిని అయితే పెట్టబోతుంది. ఇక త్వరలో దీనిపైన ఒక క్లారిటీ ఇవ్వబోతుంది. ఇక విద్యార్థులు కొన్ని రోజులుగా ఎదురు చూస్తున్నటువంటి ఆ రాత పరీక్షలు ఏవైతే అంతకుముందు రాసిన వాళ్ళు కూడా రిజల్ట్ రాకుండా ఎదురు చూస్తున్నారు టీఎస్పీఎస్సిలో. ఇక కొత్తగా ఇప్పుడే నోటిఫికేషన్లు కూడా జారీ చేస్తారు. కొత్త సంస్థ ఏర్పాటు చేయగానే నోటిఫికేషన్లు, అట్లాగే రిజల్ట్, రిజల్ట్ తర్వాత ఉద్యోగాల ప్రస్తావన, ఇక వెడి ఒక ఒకదాని తర్వాత ఒకటి ముందుకొచ్చేటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఇక TSPSC ప్రక్షాళన ముగిసింది. మొత్తానికి గవర్నర్ ఆమోదం తెలిపింది. సభ్యులను కూడా కొత్త వాళ్ళను కేటాయించబోతున్నటువంటి ప్రభుత్వం. ఇక వీరి స్థానంలో కొత్త వారితో పాటు మరో ఐదుగురు సభ్యులు నియామకం పైన ప్రభుత్వం దృష్టి పెట్టనుంది. ఇక ఒకటి రెండు రోజుల్లో నియామకాల ప్రక్రియ ప్రారంభించే అవకాశం ఉంది. ఏమున్నా ఇక ఇవాళ, రేపు, ఎల్లుండి ఈ మూడు నాలుగు రోజులలో మాత్రమే ఒక క్లారిటీ రాబోతుంది. అంటే నియామకాల ప్రక్రియ చేపట్టబోతుండ్రు. ఇందులో ఐదుగురు సభ్యులను కొత్తగా అపాయింట్ చేయబోతుర్రు. ఇక పాత వాళ్ళు ఎవరైతే ఆ ముగ్గురు రాజీనామా చేసిరో వాళ్ళు అట్లనే ఉంటారు. ఈ ఐదుగురు ఎనిమిది మంది, ఇంకో ఇద్దరు కూడా రాజీనామా చేయలేదు. ఆ ఇద్దరితో మొత్తం సభ్యులంతా కలిపేసి అసలు టీఎస్పీఎస్సిలో ఉండాల్సినటువంటి సభ్యులు ఎంతమంది అంటే పది మంది సభ్యులు ఉండాలి. కానీ గత ప్రభుత్వం ఏం చేసిందంటే ఆ చైర్మన్ పదవితో పాటు ఇంకో ఆరు పదవులను, ఇంకో ఆరుగురిని సభ్యులను కేటాయించి మొత్తానికి TSPSC TSPSC అయితే నడిపించేసినటువంటి వ్యవహారం. కానీ ఇప్పుడు మొత్తానికి పది మంది సభ్యులను నింపేసి TSPSC కొత్త కమిటీని తీసుకురాబోతున్నామని చెప్తున్నారు. ఇక కొత్త టీఎస్పీఎస్సికి లైన్ క్లియర్ అయిపోయినట్టుగా మనమైతే చూస్తున్నాం. మొత్తానికి ఇక ఒకటి రెండు రోజుల్లో దీనిపైన అభిప్రాయం పూర్తిగా ఆ క్లారిటీ ఇచ్చేస్తారట ఏందనేది. ఇక కమిషన్ ప్రక్షాళనకు ఇప్పటికే సర్కారు కసరత్తు ఏర్పాటు చేసింది. యూపీఎస్సీని సందర్శించినటువంటి రేవంత్, ఉత్తమ్ ఇక సిఎస్ రాజీనామాల ఆదం ఆమోదంలో ఎలాంటి జాప్యం జరగలేదన్నటువంటి రాజ్భవన్. ఇక రాజీనామాల ఆమోదంలో ఎలాంటి జాప్యం జరగలేదు అంటే కొన్ని రోజులుగా మనం చూస్తున్నాం టీఎస్పీఎస్సీలో రాజీనామా పెట్టుకున్నటువంటి సభ్యులను గవర్నర్ ఆమోదించడం లేదు ఆమోదించడం లేదని ఎప్పటి నుండో మనం చెప్పుకుంటున్నటువంటి సీన్. కానీ ఇక్కడ జాప్యం జరగలేదు. కొద్దిగా దానికి వాళ్ళ టైం కూడా ముగియాలి. ఆ టైం ముగిసిన తర్వాతనే చైర్మన్ పదవికి సంబంధించి టైం ముగిసిన తర్వాత ఆటోమేటిక్గా రాజీనామా ఆమోదం చేస్తామని చెప్తున్నటువంటి గవర్నర్. ఇక ఇంకొకటి, తెలంగాణ స్టేట్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ అయినటువంటి టీఎస్పీఎస్సికు కొత్తగా చైర్మన్ సభ్యుల నియామకానికి మార్గం సుగమమైపోయింది. ఇక సర్కారీ కొలువుల భర్తీ కోసం నిరీక్షిస్తున్నటువంటి నిరుద్యోగులకు ఉపశమనం లభించనుంది. ఇక దాదాపు నెల రోజులుగా పెండింగ్లో ఉన్నటువంటి చైర్మన్ జనార్దన్ రెడ్డి సభ్యులు రాజీనామా రాజీనామాలకు ఇక గవర్నర్ తమిళసై సౌందరరాజన్ బుధవారం ఆమోదం తెలిపారు. ఇక టీఎస్పీఎస్సీలో చైర్మన్తో పాటు పది సబ్ పది మంది సభ్యులు ఉంటారు. కానీ గత ప్రభుత్వం చైర్మన్ ఆరుగురు సభ్యులను మాత్రమే నియమించింది. ఇక వీరిలో ఒక సభ్యుడు ఆ పదవి విరమణ పొందగా ఐదుగురు కొనసాగుతూ వచ్చారు. అయితే ఈ ఆరుగురు సభ్యులలో అయితే చైర్మన్తో పాటు ఇంకా ఆరుగురు సభ్యులను నియమిస్తే అందులో ఒక సభ్యుడు పదవి విరమణ అయిపోయింది, తను సాలించుకున్నాడు. ఇక ఇంకో ఐదుగురు అట్లనే కొనసాగించుకుంటూ వచ్చిర్రు. అయితే ప్రశ్నపత్రాల లీకేజీ వ్యవహారం ఏదైతే జరిగిందో ఆ జరిగిన సమయంలో కొత్త ప్రభుత్వం ఏర్పాటైనటువంటి నేపథ్యంలో వీళ్ళను మొత్తం మీద తీసేయాలనేటువంటి ఆ అపోహలు అంటే అలాంటి నినాదాలు అయితే వచ్చేసినాయి. ఇక మొత్తానికి సభ్యులనంతా మార్చేసి కొత్త సభ్యులను పెట్టాలనేటువంటి ఆ ఆలోచనకైతే వచ్చినటువంటి రాష్ట్ర ప్రభుత్వం, కొత్త ప్రభుత్వం. ఇక ఇంకొకటి ఏర్పాటైనటువంటి నేపథ్యంలో చైర్మన్ బి జనార్దన్ రెడ్డి, సభ్యులు ఆర్ సత్యనారాయణ, ఇక ప్రొఫెసర్ బండి లింగారెడ్డి, ఇక కె రవీందర్ రెడ్డి రాజీనామాలు సమర్పించారు. మిగతా ఇద్దరు సభ్యులు కోట్ల ఆ కొట్ల అరుణకుమారి, ఇక సుమిత్ర ఆనంద్ తనోబా రాజీనామా చేయలేదు. ఇక కొత్తగా కమిషన్ను ఏర్పాటు చేయాలంటే ఇప్పటి వరకు ఉన్నటువంటి కమిషన్ పదవి కాలం పూర్తి కావడమే, లేక రాజీనామాలు చేస్తే వాటిని ఆమోదించడమే జరగాలి. అయితే ఒకవేళ పదవి కాలం పూర్తయిన కావాలి, రాజీనామా చేస్తే దాన్ని ఆమోదించనన్నా ఆమోదించాలి. కానీ చైర్మన్ ముగ్గురు సభ్యులు సమర్పించిన రాజీనామా లేఖపై గవర్నర్ వెంటనే నిర్ణయం తీసుకోకుండా కొంతకాలం పెండింగ్లో పెట్టారు. తాజాగా ఆమోదం లభించడంతో ఈ కొత్త కమిషన్ ఏర్పాటుపై రాష్ట్ర ప్రభుత్వం దృష్టి పెట్టినట్టు సమాచారం. ఇక రాజీనామాలు చేసినటువంటి చైర్మన్ ముగ్గురు సభ్యులు స్థానంలో కొత్త వారిని నియమించడంతో పాటు ఇక ఎప్పటికప్పుడు ఎప్పటి నుంచో ఖాళీగా ఉన్నటువంటి ఆ నాలుగు స్థానాలు, సారీ రెండు స్థానాలు కాదు నాలుగు స్థానాలు, ఎప్పటి నుంచో ఖాళీగా ఉన్నటువంటి ఆ నాలుగు స్థానాలను కూడా ఆ పదవి విరమణ చేసిన సభ్యుడు స్థానాన్ని ప్రభుత్వం భర్తీ చేసేటువంటి అవశ అంశాలైతే మనం ఇక్కడ చూస్తున్నాం. మొత్తానికి ఒక ఇద్దరైతే రాజీనామా పెట్టుకోవాలి. ఇద్దరు సభ్యులు కొట్ల అరుణకుమారి, సుమిత్ర ఆనంద్, ఆ తనోబా రాజీనామా వీళ్ళైతే ఇద్దరు చేయలేదు. ఇక మొత్తం ఈ ఇద్దరు కలుపుకొని ఇంకా రెండు స్థానాలు, మొత్తం నాలుగు ఆ కొత్త స్థానాలనైతే ఆ పొందుపరచనున్నటువంటి వ్యవహారం. టీఎస్పీఎస్సిలో మొత్తానికి పది మందితో సభ్యులను నింపేసి ఇక కొత్తగా లైన్ క్లియర్ ఏర్పాటు చేసిర్రు. ఇక ఉద్యోగాల కోసం ఎప్పటి నుండో ఎదురు చూస్తున్నటువంటి విద్యార్థులకు ఒక గుడ్ న్యూస్ గానే చెప్పుకోవచ్చు. కానీ ఇప్పుడు ఈ రాష్ట్ర ప్రభుత్వం గత పోయిన బీఆర్ఎస్ ప్రభుత్వంలో కేసీఆర్, కేటీఆర్ ఇక వీళ్ళ వ్యవహారంలో నడిచినటువంటి ఈ ప్రభుత్వం పేపర్ లీకేజీలు అయిపోయినాయని, అక్రమాలకు పాల్పడ్డారని ఇష్టం వచ్చినట్టుగా రేవంత్ రెడ్డి మాట్లాడినటువంటి ఆ విషయం అయితే మనం చూసినాం. కానీ ఇప్పుడు ఇక రాష్ట్ర ప్రభుత్వంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. అంటే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నాడు కాబట్టి ఇప్పుడు రేవంత్ రెడ్డి వ్యవహారంలో TSPSC సభ్యులను నియమించబోతున్నారు. ఇక ఈ సభ్యులను నియమించిన తర్వాత TSPSC ఏ విధంగా నడుస్తుంది, ఎగ్జామ్స్ రాసిన ప్రతి విద్యార్థికి కూడా ఆ పేపర్ లీకేజీ కాకుండా, అంటే ముందు కూడా పేపర్ లీకేజీ కాకుండా రాసిన పత్రాలను కూడా ఎంత పకడ్బందీ చర్యలతోని ఆ చేపట్టబోతారు, ఎంత పకడ్బందీగా చూసుకుంటారనే దాని మీద మాత్రం మనం వేచి చూడాలి. ఇక విద్యార్థులు ముఖ్యంగా విద్యార్థులైతే ముఖ్యంగా గమనించాల్సినటువంటి విషయం ఏంటంటే, గత ప్రభుత్వంలో ఎన్నో ఆ లీకేజీలు జరిగినాయి, ఈ డబ్బులకు కూడా అమ్ముడు పోయినాయి, ఆ పేపర్లు అమ్ముకున్నారని, ఆ డబ్బులతో కూడా ఉద్యోగాలు కొన్నారని కూడా మనం చాలా వార్తలు విన్నాము. అవన్నీ నిజమా కాదా అనేది పక్కన పెట్టేస్తే ఇప్పుడు వచ్చినటువంటి ఈ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది కదా, ఇప్పుడు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నాడు. రేవంత్ రెడ్డి హయాంలో కూడా ఎలాంటి పేపర్ లీకేజ్ జరగకుండా, ఎక్కడ కూడా డబ్బులు పెడితే ఉద్యోగం వస్తాది అనేటువంటి మాటలు వినిపించకుండా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి వ్యవహారంలో, అంటే తన పదవి కాలంలో ఇలాంటి వాదనలు వినిపించకుండా చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం మన ప్రియతమైనటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఉంది. ఇక ముఖ్యంగా కేసీఆర్ను నిందించినటువంటి ప్రతి విద్యార్థి కావచ్చు, ఇక ప్రజలే కావచ్చు, ఇక ఎవరైనా మొత్తానికి ప్రతిపక్షాల్లో ఉన్నటువంటి లీడర్లే అయినా, అప్పుడు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ప్రతిపక్షంలో ఉన్న కాంగ్రెస్, బీజేపీ, ఇక ఎంఐఎం, సిపిఎం వీళ్ళందరూ పార్టీలకు సంబంధించినటువంటి అభ్యర్థులు కూడా వ్యతిరేకించినటువంటి ఆ దాఖలాలు అయితే ఉన్నాయి. కానీ ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా చేస్తుండు కాబట్టి ఇలాంటి మాటలు, ఇలాంటి వాదనలు వినిపించకుండా చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఉంది. ఇక ఏ విధంగా ఆ రాష్ట్రంలో ఆరు గ్యారంటీలతో పాటుగా ఈ TSPSC ఇక విద్యార్థుల భవిష్యత్తు, ఇక మిగతా హామీ అభయహస్తంకు సంబంధించినటువంటి ఆ హామీలు కానీ ఎవి కానీ పూర్తిగా రేషన్ కార్డులే కావచ్చు, సిలిండరే కావచ్చు, ప్రతి విషయం మీద కూడా రేవంత్ రెడ్డి పకడ్బందీగా చర్యలు తీసుకొని రాష్ట్ర ప్రజలకు ఆ రాష్ట్ర ప్రజలకు న్యాయం చేకూర్చే విధంగా ఆ పరిపాలన చేస్తాడా, లేదంటే ఆ ఇక చాలా మంది కూడా గుసగుసలు పెట్టుకుంటున్నారు. రాష్ట్రంలో ఆ రేవంత్ రెడ్డి పరిపాలన ఆరు నెలలకే ముగిసిపోతుంది, లేదంటే సంవత్సరంలోనే వెనుదిరిగిపోతుంది అనేటువంటి మాటలు కూడా వినిపిస్తున్నాయి. కాంగ్రెస్ పార్టీ కుప్పగూలిపోయేటువంటి పరిస్థితి ఏర్పడుతుందనే మాటలు కూడా వినిపిస్తున్నాయి. ఈ కాంగ్రెస్లో ఉన్నటువంటి ఉత్తమ్, ఈ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, బట్టి, ఇక పొంగులేటి, ఇక వీళ్ళందరూ కొంతమంది కొంతమంది విషయానికి వచ్చేస్తే కూడా వీళ్ళ దాంట్లో వీళ్ళే విమర్శలు ఎక్కువైపోయి పార్టీ ఫిరాయించేటువంటి అవకాశాలు కూడా ఏర్పడతాయనేటువంటి అనుమానాలు అయితే వ్యక్తమవుతున్నాయి. ఇక ముందు ముందు మనం చూద్దాం ఎలాంటి ఆ, ఆ సిచ్యువేషన్ రాబోతుంది. ఇక రేవంత్ రెడ్డి అభ్యర్థులందరినీ ఆ మంత్రులుగా ఇక కొన్ని శాఖలు మాత్రం రేవంత్ రెడ్డి దగ్గరనే కొన్ని శాఖలను అయితే ఆ, ఉంచుకోవడం జరిగింది. ఇక ఆ శాఖల్ని కూడా లోక్సభ ఎన్నికల తర్వాతనే ఇస్తాడా లేదంటే ముందే ఇస్తాడా అనేది కూడా మనం వేచి చూడాలి. లోక్సభ ఎన్నికలకు సంబంధించి కూడా ఇక సీట్ల కేటాయింపు పైన కూడా అధిష్టానం మొత్తానికి నిర్ణయం తీసుకోబోతుంది. ఎక్కడెక్కడైతే వీక్గా ఉన్నాయి పార్టీలు, ఎక్కడెక్కడైతే ఆ పార్టీ సభ్యులు వీక్గా ఉన్నారో ఆ ప్రదేశాలలోకి వెళ్ళి అక్కడ క్షుణ్ణంగా ఏర్పాట్లు చేసి అక్కడ ప- ప్రజల యొక్క ఆ భ- అక్కడ ప్రజల దగ్గర ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ తీసుకొని ఆ మొత్తానికి టికెట్లు ఇస్తారనేటువంటి అంశం అయితే ఏర్పడుతుంది. ప్రతి పార్టీ కూడా అదే వ్యవహారంలో ముందుకు పోతుంది. ఇక బీఆర్ఎస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, కాంగ్రెస్ పార్టీ కావచ్చు, మొత్తానికి రాష్ట్రంలో ఒక పకడ్బందీ వ్యూహంతో లోక్సభ ఎన్నికలకైతే ముందు రాబోతున్నాయి. ఇక TSPSCకి మొత్తానికి లైన్ క్లియర్ అయిపోయింది. ఇక విద్యార్థులు మాత్రం ఆనందంగా హ్యాపీగా ఆ, ఎగ్జామ్స్ రాసుకోవచ్చా లేదంటే మళ్ళీ ఇందులో కూడా తారతమ్యాలు ఏర్పడతాయా అనేది అయితే మనం ముందు ముందు చూద్దాం. ఏంద్రా?